Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి అరిసెలు, ఆనరిసెలు అన్న ఒకటే అనమాట. అరిసెలు ఎట్లా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా రోజులకి నాకు అసలు అరిసెలు అంటేనే ఇష్టం ఉండేది కాదు. అట్లాంటిది నేను ఇప్పుడు పెద్ద అరిసెలు ఫ్యాన్ అయితే అయిపోయాను. అదే మరి మనిషికి ఒక్కొక్క మనిషికి 4 ఇయర్స్కి 7 ఇయర్స్కి ఒకసారి టేస్ట్లు అన్నీ మారిపోతూ ఉంటాయంట. నా చిన్నప్పుడు టిఫిన్లకు చేసినా నేను తినేదాన్ని కాదు, ఇప్పుడు కావాలని వండించుకొని మరీ తింటున్నాను అనమాట. సో మనము ఒక 18 అవర్స్ బియ్యాన్ని అయితే ముందు రోజుగానే నానబెట్టుకోవాలి. 18 గంటలు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా జల్లెడకైతే వేసుకోవాలి. ఎటువంటి ఫ్యాన్ కింద వేసుకోవాల్సిన పని లేదు. ఇలా జల్లెడకి ఒక అరగంట పాటు వేసుకున్నట్టయితే నీళ్ళు మొత్తం కారిపోతాయి. తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటూ ఇలా మనము పిండిలాగా అయితే పట్టేసుకోవాలి. మీకు కనుక ఇష్టమైతే మీరు బజార్కి వెళ్ళి మిషన్లో కూడా పట్టించుకోవచ్చు. మాకంత రిస్క్ చేయడం అవసరం లేక మేము చేసేది కొంచెమే కాబట్టి అందుకోసమని మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఫస్ట్ రవ్వ జల్లెల్లో అయితే వేస్తున్నాను. ఫస్ట్ రవ్వ జల్లెల్లో ఒకసారి మొత్తం పిండిని అయితే వేసుకోవాలి. సో చూడండి, అసలు పిండి అనేది ఎక్కడ కుదుపలు కుదుపలుగా రావడం కానీ అట్లా ఏం లేదు, పర్ఫెక్ట్గా వచ్చింది పిండి వచ్చేసరికి. సో చూడండి, రవ్వ జల్లెల్లో అయితే వేసాను. తర్వాత నార్మల్ జల్లెల్లో అయితే వేసుకుంటాను అనమాట. మొత్తం రెండుసారి జల్లెళ్ళు వేసుకోవాలి. బియ్యం మొత్తం ఒకేసారి అయితే వేసుకోవద్దు. కేజీ అరిసెలకి కేజీ బియ్యానికి కేజీ బెల్లం అయితే పడుతుందన్నమాట. కొంచెం టేస్ట్ కోసం జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం, మరీ చిన్న టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ అంతా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అదే కరిగిపోతుంది అనమాట. ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. ఒకసారి బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలా ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టీ జల్లెల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో చాలా వరకు నలకలు వస్తూ ఉంటాయి. మీరు గమనించినట్టయితే నేను ఎవ్రీ వీడియోలో ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఇలా మళ్ళీ ఇట్లా వడపోసుకోవాలి, వడపోసుకోవాలి, లేకపోతే చాలా వస్తుంది అని. మీకు కనుక అవైలబుల్ ఉంటే అచ్చు బెల్లం తీసుకోండి. అచ్చు బెల్లానికి అరిసెలు చాలా బాగా వస్తాయి అన్నమాట. అచ్చు బెల్లానికి స్వీట్నెస్ కూడా సరిపోతుంది. ఇతర ఏ బెల్లం తీసుకున్నా కానీ కొంచెం స్వీట్నెస్ తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. చూడండి, బెల్లంలో ఇంతుందా అని చెప్పి మీరే షాక్ అవుతారు. అది పెద్దది ఏంటో తెలుసా? రాయి. అందుకే మనము బెల్లంతో ఏం చేసినా ఇట్లా వడగట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టేసుకొని మళ్ళీ పాకం వచ్చేదాకా అయితే దాన్ని మరిగించుకోవాలి. చూద్దాము. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అక్క ఏంటక్క 1 కేజీ బియ్యం ఇంట్లోనే వేసేసారా, మిక్సీలోనా, మిక్సీ కాలిపోలేదా అని డౌట్ రావచ్చు. మిక్సీ ఏం కాలిపోలేదు, మా మిక్సీ మంచి మిక్సీ అనమాట, అందుకే ఏం కాలిపోలేదు. సో చూద్దాము, పాకం ఎట్లా రావాలి అంటే సౌండ్ రావాలన్నమాట, టక్క టక్కమని సౌండ్ రావాలి. సో ఇప్పుడైతే ఇంకా రాలేదు, చూద్దాము. సెకండ్ టైం అయితే ట్రై చేద్దాము. బూరెల పాకం వేరే ఉంటుంది, అరిసెల పాకం వేరే ఉంటుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసరికి బెల్లం టకా టకా అని సౌండ్ వస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా పాకం రాలేదు. ఈ పాకం వచ్చేసరికి నార్మల్గా బూరెలు, పాల బూరెలు అట్లా చేసుకుంటాం కదా, వాటి పాకం అనమాట. ఇప్పుడు సెకండ్ టైం అయితే చూద్దాము. అంతలోపు మనము యాలక్కాయని దంచి పెట్టుకొని ఇదే బెల్లం పాకంలో వేసేసుకోవాలి. సో సెకండ్ టైం అయితే చూద్దాము. ఎప్పుడైనా అరిసెల పాకం ఇట్లా బుడగలు బుడగలుగా ఖచ్చితంగా రావాల్సిందే, అప్పుడే అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడైతే సెకండ్ టైం ట్రై చేద్దాము, వస్తుందో రాదో. సో విన్నారు కదా సౌండ్ ఎట్లా వస్తుందో. నేనైతే బియ్య పిండిని ఆల్రెడీ బాగా అసలు రవ్వలాగా లేకుండా బాగా మెత్తటి పిండిలాగా వచ్చేదాకా 2 జార్లు జల్లెడ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాకం అయితే వచ్చింది కాబట్టి కొంచెం కొంచెంగా బియ్య పిండిని వేసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. బాగా దగ్గర పడేదాకా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఒకళ్ళు ఖచ్చితంగా ఇట్లా బియ్యం పిండి వేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఇద్దరు కావాల్సిందే అనమాట. ఒక్కళ్ళ చేత అయితే అసలు అవ్వదు. చూడండి, ఇట్లా కలుపుతుంటే దగ్గర పడుతూ ఉంటుంది, ఉండలు లేకుండా బాగా బాగా అంటే చాలా బాగా కలుపుకోవాలి. మీకేమైనా కొత్త వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కొన్ని రోజుల వరకు మన వీడియోస్ చూస్తూ ఉండండి. ఎందుకంటే మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, మీకు తెలిసిందే. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ అస్సలు మానిటైజేషన్ అయితే అవ్వలేదు. 2 సార్లు మానిటైజేషన్కి వెళ్ళి కూడా వెనక్కి వచ్చింది. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఛానల్లో. సో అందుకోసమని కొంచెం మీరు కనుక సపోర్ట్ చేసినట్టయితే బాగుంటుందని చెప్పి అడుగుతున్నాను. సో చూడండి, పాకం అయితే దగ్గర పడింది. ఇట్లా దగ్గర పడిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పలుచగా ఉన్నట్టు అనిపించినా కానీ కొంచెంసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నట్టయితే అదే లాక్కుంటుంది అనమాట. సో చూడండి, పాకం ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇట్లా దగ్గర పడిన తర్వాత ఆయిల్లో అంటే నూనెలో డిప్ చేస్తూ డిప్ చేస్తూ ఇట్లా అరిసెల్లాగా అద్దుకోవాలన్నమాట. నువ్వులు ఇష్టమైన వాళ్ళు నువ్వులు కూడా తినొచ్చు, నాకు అంత ఇష్టం లేదు, అందుకోసమే నేను యాడ్ చేయట్లేదు అనమాట. సో చేత్తో ఇట్లా ఒక కవర్ మీద ఇట్లా చేసేసుకొని బాగా కాగిపోయిన నూనెలో అయితే వేసుకోవాలి. చిన్నగా వేసుకోండి. నాలాగా రాని వాళ్ళు, నూనెలో వేయడం రాని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. నాకు ఈ మధ్య అర్థమైంది. నాకైతే ఇన్ని వంటలు చేసినా నాకు ఇంకా భయమే అనమాట. నూనె దగ్గర ఏమన్నా వంటలు చేయాలంటే చేస్తాను, కానీ కొంచెం భయం భయంగా చేస్తానన్నమాట. సో చూడండి, అరిసె పొంగింది అంటే పాకం కుదిరిందని అర్థం. అరిసె పొంగింది, పూరి అయింది, అరిసె అవ్వలేదు అని అస్సలు బాధపడొద్దు, ఎందుకంటే పొంగితేనే అరిసె కుదిరినట్టు అనమాట. ఇలా మంచి మంచి కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినవి. నేర్చుకోవాల్సిన టైంలోనే నేర్చేసుకోవాలి. తర్వాత మనం నేర్చుకోవాలన్నా వాళ్ళు మనకు చెప్పే పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు, వినే పరిస్థితుల్లో మనము కూడా ఉండం. కాబట్టి షార్ట్ వీడియోస్లో చాలామంది కొటేషన్స్ చెప్పండి అక్క, చాలా బాగా చెప్తున్నారు అది ఇది అంటున్నారు. సో ట్రై చేస్తాను. వ్యూస్ అయితే చాలా తగ్గిపోతున్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లీజ్ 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 మన ఛానల్ని చూస్తూ ఉండండి. మొహర్రం పార్ట్ 2 వీడియో కూడా ఏదైతే వీడియో మిస్ అయిందో అది కూడా ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా రికవరీ అవ్వలేదు, కొంచెం ఒక 20 మినిట్స్ వరకు ఉండొచ్చు మేబీ, పెడతాను, చూస్తున్నాను పెట్టడం కోసం మొహర్రం వీడియో కోసం కూడా. సో చూడండి, అరిసెలు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట.
ఒకవైపు అరిసెల రందిలో ఒకళ్ళము, పాప ఏడవడము మామూలు విషయం కాదనమాట. చిన్నపిల్లల్ని పెట్టుకొని ఏమన్నా కుక్ చేసుకోవాలంటే. సో అందుకోసమనే కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉన్నాయి, పాపతో కుదరడం లేదు. చాలా వరకు నేనైతే ట్రై చేస్తున్నాను వీడియోస్ పెట్టడానికి. మీరు కనుక నన్ను ఇలానే ఆదరిస్తూ బాగా సబ్స్క్రైబ్ చేస్తూ మన ఛానల్ని చూస్తూ కంటిన్యూగా చూస్తూ ఉన్నట్టయితే నేను ఇంకా గ్రో అవుతాను, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెచ్చేస్తాను అనమాట. సో చూడండి, అరిసె బాగా పొంగింది. ఒక్కొక్కసారి పొంగదు, ఎందుకంటే అందులో పిండి కలవకుండా ఉన్న ఉండలుండలుగా ఉన్నా కూడా అరిసె అనేది పగిలిపోతుందన్నమాట. అరిసెల పాకం ఎప్పుడైనా గట్టిగా రావాలి, టప్ టప్ అని సౌండ్ రావాలన్నమాట. అప్పుడు దాకా పెట్టేసుకోవాలి. గట్టిగా రాయి ఎట్లా సౌండ్ వస్తుందో అంత సౌండ్ రావాలన్నమాట. సో అరిసెలు అయితే చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒక కేజీ పిండికి ఒక 50 అరిసెలు అయితే వచ్చాయన్నమాట. మీరు చూసుకోండి, ఇంకా మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. బయటకు వెళ్ళి కొనుక్కొని తినాల్సిన పని లేదు. మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్ నూనెతో చేసుకుంటాం, చాలా హెల్తీగా కూడా ఉంటాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.